హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే మీ అందరికీ మరొక మంచి vlog అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి థర్స్డే రోజు నైట్ 7:30కి అట్లా స్టార్ట్ చేశాను vlog అయితే. ఇంకా shop దగ్గర వచ్చిన తర్వాత ఇంకా కొబ్బరి ముక్కలు ఉంటే వాటితో ఏం చేయాలని చెప్పేసి ఇంకా కజ్జికాయలు అయితే చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఇంకా ఆల్రెడీ గోధుమ పిండి అయితే లంచ్కి వచ్చినప్పుడు నేను ఇంకా కలిపి పెట్టేశాను అనమాట. అది నానిపోయింది. ఇప్పుడైతే దీంట్లో బెల్లము ఇంకా ఈ కొబ్బరి ముక్కలు అయితే మిక్సీ పట్టేసి కజ్జికాయలు అయితే చేస్తున్నాను. అయితే ఈ కజ్జికాయలు చేస్తూ మీ అందరికీ ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నాకైతే మా ఇంట్లో మా husband అయితే చాలా చాలా సపోర్టివ్గా ఉంటారండి. ఎందుకంటే మనం లేడీస్ని ఏదైనా చేయాలి అన్నా, ఏదైనా అంటే ఏదైనా జాబ్ చేయాలన్నా, ఏదైనా బిజినెస్ చేయాలన్నా, లేదా ఇంట్లో పని ఏదైనా చేసుకోవాలన్నా ఇంట్లో husband support ఉంటే నిజంగా ఆ అదృష్టమే వేరు, ప్లస్ ఆ హ్యాపీనెస్ వేరనమాట. కొంతమంది అలా ఉండరనమాట. కొంతమంది మాత్రం చాలా సపోర్టింగ్గా ఉంటారు. అలా మనకి husband support అనేది ఉంటే, మనకి హెల్ప్ఫుల్గా ఉంటే మనము నిజంగా ఏదైనా సాధించగలుగుతామండి. ఈవెన్ ఏదైనా ఎంత పెద్ద కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు. ఇంట్లో husband తోడుగా ఉండి మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే మనము ఎంత కష్టాన్నైనా ఎంతటి బాధనైనా కూడా ఓర్చుకోగలుగుతాము. నిజంగా ఆ విషయంలో మాత్రం నేను లక్కీ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే నాకు అలాంటి సపోర్ట్ అయితే మా husband ఇస్తూ ఉంటారనమాట. హెల్త్ బాగాలేకపోయినా ఇంటి పని విషయంలో కానీ, షాప్లో కానీ, ప్రతి ఒక్క విషయంలో నేను ఇది చెయ్యను అని చెప్పేసి ఎప్పుడు కానీ నన్ను అన్నారనమాట. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే నిజంగా కొంతమందికి అదృష్టం అనేది ఉంటుంది, కొంతమందికి ఉండదు. కానీ మన husband మనకి హెల్ప్ చేయాలన్నా, మనం మనతోని బాగుండాలన్నా, ప్లస్ మనకి హెల్ప్ఫుల్గా ఉండాలి, మనకి తోడుగా ఉండాలి, ప్రతి విషయం సపోర్టింగ్గా ఉండాలి అన్నా కూడా నిజంగా అది లేడీస్ చేతుల్లోనే ఉంటుంది. మనం ఎప్పుడైనా మన హస్బెండ్ని మనం సంతోషపరిచినా, సంతోషంగా చూసినా, తనకి ఇష్టమైనవి ఏదైనా పెట్టినా, తనని ప్రేమగా ఆప్యాయంగా చూసినా ఖచ్చితంగా మన husband మనకి సపోర్టింగ్ గానే ఉంటారు. అయితే మేమందరం ఇవ్వట్లేదా, మీరు ఒక్కరే ఇస్తున్నారని మీరు అనుకోవచ్చు. కానీ నేను అలా అనను. ఎందుకంటే చాలా మంది ఊరికి చిరాకు పడ్డం, మనకి ఇంట్లో పనులు ఉంటాయి, పనులు ఉన్నంత మాత్రాన husband మీద చిరాకు పడ్డము, అది ఇదని చెప్పేసి మాట్లాడడము అలాంటివి అసలు సరికాదు. ఎందుకంటే మనము మధ్యాహ్నం అంతా కష్టపడుతున్నాము, వాళ్ళు కష్టపడుతున్నారు. కానీ ఈవినింగ్ వాళ్ళు బయట నుండి మనకి ఇంటికి వచ్చేసరికి మనం ఎప్పుడు కానీ మూడీగా అస్సలు ఉండొద్దు, హ్యాపీగా ఉండాలి, ఎనర్జీగా ఉండాలి. మనము ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని తను వచ్చేసరికి హ్యాపీగా తనతో మాట్లాడుకుంటూ కాసేపైనా ఉన్నాం అనుకోండి, ఆ సంతోషమే వేరనమాట. అది మనకైనా హ్యాపీనెస్ ఇస్తుంది, వాళ్ళకైనా హ్యాపీనెస్ ఇస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో మనకి హెల్ప్ చేయాలనే చూస్తారు. నా కోసం ఇలా ఎదురు చూస్తుంది అన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగించామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అలాగే మన husband మనతో బాగుంటే మనము హ్యాపీగా ఉంటాం అనమాట. కాబట్టి ఏదైనా కూడా ఒకరు బాగాలేదు అంటే, ఒకరు మన విషయంలో అశ్రద్ధ చేస్తున్నారు అంటే దానికి మనమే కారణమై ఉంటాము. కాబట్టి మనం ఏదైనా పొరపాటు చేస్తేనే కానీ వాళ్ళకి అలాంటి ఫీలింగ్ అనేది రాదు. కాబట్టి హస్బెండ్స్ మన మాట వినట్లేదు, మనకి తోడుగా అంటే మనకి సపోర్టివ్గా లేరు అని అంటే దానికి కారణం మనమే అయి ఉంటాము. కాబట్టి మనం ఏదైనా మిస్టేక్ చేసామో ఏంటో అనేది ఒకసారి మనం రీచెక్ చేసుకొని మనం చేసే పొరపాట్లను సర్దిద్దుకొని మనం ఇవన్నీ కానీ చేస్తే హస్బెండ్ వైఫ్ లైఫ్ అయితే సూపర్గా ఉంటుందండి. వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకొని ఎప్పటికీ ఆనందంగా ఉండగలుగుతారు. నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే నా విషయాల్లో నేను ఎప్పుడు కానీ ఇప్పుడు మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఖచ్చితంగా హస్బెండ్ వైఫ్ అన్న తర్వాత గొడవలు అనేది అవుతూ ఉంటాయి. కానీ ఆ గొడవలు అయినప్పుడు ఎలా ఉండాలి అంటే ఇప్పుడు నేను కోపడ్డప్పుడు మా హస్బెండ్ తగ్గుతారు. అలాగే మా హస్బెండ్ సీరియస్ అయినప్పుడు నేను కొంచెం తగ్గుతాను అనమాట. అంటే ఏదైనా కూడా నాకు కూడా కోపం వస్తుంది, నేను కూడా మాట్లాడతాను. నేను మాట్లాడినప్పుడు మా హస్బెండ్ సైలెంట్గా వెళ్ళిపోతారు. నేనంటాను ఇంకా నేను పిచ్చేదాని లెక్కన మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎందుకు సైలెంట్గా ఉంటున్నావు అని చెప్పేసి ఇంకా తను నవ్వేస్తారనమాట. నవ్విన వెంటనే నేను కూడా నవ్వేస్తాను. అలాగే మా హస్బెండ్ కూడా ఏదైనా సీరియస్ అయినారనుకోండి, నేను కూడా సైలెంట్గా ఉంటాను, ఏం మాట్లాడను. ఇంకా తన తర్వాత మాట్లాడి ఏదైనా అన్ని కోపంతో మాటలు అనేసి సైలెంట్ అయిపోతారు. ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుంటాం. అంటే ఏదైనా కూడా ఒకరు కోపం వచ్చింది అంటే ఇంకొకరు తగ్గి ఉండాలి. తగ్గినప్పుడే మనం హ్యాపీగా ఉంటాము. లేదు వాళ్ళు ఎంత అంటే మనం ఎంత అని మాట్లాడినాం అనుకోండి, అది ఇంకా డివైడ్ అయిపోవడమే తప్ప దానిలో గొడవలు తప్ప ఇంకా ప్రేమ ఆప్యాయతలు అయితే ఉండవు అనమాట. ఎప్పుడైనా కూడా ఒకరు సీరియస్ అయినప్పుడు ఇంకొకరు కొంచెం తగ్గి నెమ్మదిగా మాట్లాడితేనే వాళ్ళిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉండగలుగుతారు. నాకైతే తెలిసింది ఇదే, నేను ఎప్పుడైనా ఇలానే చేస్తాను. అలా అని గొడవలు కాకుండా అయితే ఎవ్వరికీ ఉండవు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. కానీ మాకు గొడవలు అవుతాయి. కానీ మేము 2-3 రోజుల పొంటి ఇట్లా 2-3 రోజుల వరకు మాట్లాడుకోకుండా ఉన్న రోజులు అయితే లేవన్నమాట. ఏదన్నా అయినా కూడా వెంటనే వెంటనే నేనైనా కాంప్రమైజ్ అయిపోతాను, తనైనా అయిపోతారు. తనైనా వచ్చి మాట్లాడతాను, నేనైనా వచ్చి మాట్లాడతాను అనమాట. అది సాగదీసి 2-3 రోజులు సాగదీయమనమాట, వెంటనే మాట్లాడేసుకుంటాం. ఇప్పుడు ఈ రోజు ఏదైనా చిన్నగా అయిందనుకోండి, అసలు 1 అవర్ కూడా ఉండము. మా హస్బెండ్ అయితే ఫుల్గా నవ్విచ్చేస్తారు నన్నైతే. నేనేంటంటే ఏదైనా చిన్నగా కామెడీ చేశారంటే ఫుల్గా నవ్వేస్తాను. మా హస్బెండ్ ఏంటంటే ఇంకా అటు ఇటు నడవడము, నన్ను నవ్వించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇంకా తను ఏ చిన్నది నవ్వడానికి చేసినా కూడా నేను ఖచ్చితంగా నవ్వుతాను. ఎందుకంటే నాకు ఎంత తొందరగా నేను ఎమోషన్ అయిపోతానో అంత తొందరగా నవ్వేస్తాను అనమాట. అంటే నాకు కోపంగా ఎక్కువసేపు ఉండాలని నేను వెంటనే నవ్వేస్తాను. నవ్వు తొందరగానే వస్తుంది, అలాగనే ఏడుపు కూడా తొందరగానే వస్తుంది. కోపమే మాత్రం చాలా తక్కువ వస్తుంది. కోపం వచ్చింది అంటే తొందరనే వెళ్ళిపోతుంది అంతే, దాన్ని ఎక్కువసేపు సాగదీయమనమాట. అలా ఉంటది. అలా ఉన్నప్పుడే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకున్నప్పుడే ఆ ఫ్యామిలీ అయినా పిల్లలైనా మనం హ్యాపీగా ఉండగలుగుతాము. ఎప్పుడైనా కూడా ఒకరు కోపం వచ్చినప్పుడు ఇంకొకరు తగ్గి ఉంటేనే ఆ బంధం అనేది ఎప్పటికీ నిలబడుతుంది. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు అనుకోండి, కానీ నాకు తెలిసిన వరకు మేము ఎలా ఉంటున్నాం అనేది మీ అందరికీ షేర్ చేస్తున్నాను అనమాట. అంటే
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ టైం అయితే 8 అవుతుందా? 8 o'clock అవుతుంది నైట్. ఇంకా నేనైతే ఈరోజు చపాతీ పిండి అయితే మధ్యాహ్నం కలిపి పెట్టాను. మధ్యాహ్నం అంటే 4:30కి అట్లా చపాతీ చేద్దాం అనుకున్నాను. కానీ మొన్న అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి అయితే కొబ్బరి ముక్కలు తీసుకొచ్చాను అనమాట. ఇంకా వాటితోని కజ్జికాయలు చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ నాకైతే ఫుల్ హెడేక్ వస్తుంది, చలిగా ఉందన్నమాట, ఫీవర్ వచ్చేటట్టు ఉంది. అందుకనిగా మధ్యలోనే ఆపేసాను. ఇదిగోండి, మధ్యలో అంటే మొత్తానికి అయితే చూపిస్తాను కదా. ఇదిగోండి, ఇవైతే మొత్తం చేశాను. వీటిని అయితే మా ఆయన కాలుస్తున్నారు. ఇంకా పాపం చిన్నోడు అయితే చపాతి కొంచెం పిండి మిగిలితే చపాతి అయితే చేస్తున్నాడు వాడు. చేస్తావని చేయాలా చిన్న? ఇంకా ముద్దలు ముద్దలు కొంచెం ఇట్లా చేసి రౌండ్ బాల్స్. జస్ట్ అయితే పని దొంగ అయ్యి పని చేయడు. పాపం చిన్నోడు అయితే హెల్ప్ చేస్తాడు నాకు. నేను చేస్తా మమ్మీ పడుకో అన్నాడు. ఇంకా ఇవైతే కొన్ని ఉన్నాయి, ఇవైతే కాలుస్తున్నారు మా ఆయన అయితే. పగులుతున్నాయి ఇప్పుడు.
చాలా కాదు, ఇంత చాలా.
ఇదైతే కొంచెం వేస్ట్ అయిపోయింది. చాలు, తొందరనే అవి కాలుతాయి.
లోపల కాదు కానీ నువ్వు పెట్టుకుంటున్నా.
లోపల ఏం లేదు, అదంతా మనకి కొబ్బరే కదా, తొందరగానే అయిపోతాయి అవి. ఇదిగోండి, మొత్తానికైతే హెల్ప్ చేస్తున్నారు ఈరోజు. అసలు చేయొద్దనుకున్నా కానీ బాగాలేదు కదా చేయొద్దనుకున్నా కానీ ఇంకా అది కొబ్బరి ముక్కలు పచ్చి కొబ్బరి అనమాట, మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి చేశాను, స్టార్ట్ చేశాను. టైం అయితే 8 అవుతుంది, తొందరనే అయిపోతాయిలే కానీ కాలడం తొందరనే కాలుతాయి, అంటే ఫ్రై డీప్ ఫ్రై తొందరనే అవుతాయి కానీ చేసడమే కొంచెం కష్టం. అప్పటికి నేను ఇది కూడా పెద్ద పెద్దగా చేసేసాను అనమాట, చాలా పెద్దగా చేసాను. ఒక్కటి తింటేనే కడుపు నిండిపోతుంది. ఇంకా మెల్లగా ఇంక ఇలా అన్నం తినాలి, తినలేదు. టైం అయితే చూసారు కదా 8 వస్తుంది, ఎందుకంటే 7:40 7:56 అవుతుంది టైం. చేసిన తర్వాత పెరుగు తెచ్చినావా? ఇంక ఈరోజు కూర కూడా ఏం చేయలేదు నేను. మీకు పొద్దున్నే కొంచెం మసాలా వంకాయ ఉంది, ఇంక పెరుగు అది అడ్జస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేసినావు కదా, మెల్లగా మెల్లగా ఆయిల్ కింద పైన పడుతుంది.
జాగ్రత్తలు పోయింది నేను చూసింది ఇప్పుడు.
అయ్యో నువ్వు, నేను ఇంతకు ముందు గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నా, బాగాలేకపోయినా. నువ్వు హెల్ప్ చేస్తావు కానీ దాన్ని నాకు డబల్ పని చేస్తావు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదిగోండి చేస్తున్నారు. బెల్లం హాఫ్ కేజీ కొంచెం ఉండే, ఇంకా హాఫ్ కేజీ తెప్పించి స్టార్ట్ చేసేసిన.
అయిపోయినాయా? బాల్స్ వేసినావా? మరి ముందే చేయొచ్చు కదా, అదేదో చేయలే, చేయడు ఆయన. నాకు వాషింగ్ మిషన్లో మధ్యాహ్నం ఒక ట్రిప్ వేసాను, ఇంకా కొన్ని ఉంటే ఇప్పుడు మా డ్రెస్సులు ఇప్పేసి మా ఆయన డ్రెస్ వేసేసి ఇంకా వేసాను అనమాట. కొన్ని లైనింగ్లు అయితే బయట నుండి తెప్పించాను. సరే చేయమ్మా. ఆయిల్ ఉందా? కొంచెం వేడన్నం పచ్చడి వేసుకుని తింటాను నేను.
పచ్చడి ఎందుకమ్మా వేడి మళ్ళా?
కూర నాకు తినబుద్ధి తెలియని చెప్పాలంటే అసలు.
మరి వేరే కూర తెప్పించుకోపో జస్ట్ వేరే కర్రీ తెప్పు.
వద్దు వద్దు, మళ్ళీ కూరలు మళ్ళీ డబ్బులు వేస్ట్ అవుతుంది.
ఏం కాదు, 20 రూపీస్కి ఏం కాదు.
వద్దు నాకు ఇప్పుడు ఏం తినబుద్ధి తెలియదు, పచ్చడి వేసుకుని తినబుద్ధి.
పచ్చడి వేరమ్మా చెప్తేను, చెప్పినప్పుడు నేను నీకు తెలియదు కదా.
కొంచెమే
హెల్త్ బాగాలేనప్పుడు ఇంక పచ్చడి తింటే ఇంక వేడి.
కొంచెం తిని టాబ్లెట్ వేసుకుంటాను.
అరే వేడి పచ్చడి తింటాను మాడికి వేరే అంటే వేరే ఉంటే ఏదో ఒకటి తీసుకోరాదు.
ఇప్పుడు ఆడ ఏం కూరలు ఉన్నాయి మరి? వాడు పోతాడా?
మాడికాయ వేరైతే ఎందుకు వాడు పోతాడులే.
వాడు పోతాడా ఇప్పుడు? పోతావా జస్సు?
అబ్బాయి రారా, మమ్మీకి అంటా నేను కర్రీ రేపు పోతాడులే వాడు.
తీపో, ఏదో ఒక కర్రీ తెపో.
ఏం తేవాలి? ఏదో ఒక కర్రీ అంటే కర్రీ పేరు చెప్పాలి.
ఫోన్ తీసుకొని పో డాడీది కావాలంటే. సరే ఫోన్ చేయిపోయి తొందర దేపో, తినాలి, టాబ్లెట్ వేసుకోవాలి. నాకు ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి, జ్వరం వచ్చినట్టు ఉంది.
కూర వస్తుందో తింటది.
ఇట్లా పట్టుకోమ్మా కాసేపు, ఇట్లా పట్టుకోవాలి ఆయిల్ పోయేంత వరకు. పైకి లేపి పట్టుకో, అట్లా సైడ్ కనకు ఇటు వస్తుంది మళ్ళీ కింద పడుతుంది. మెల్లగా చెయ్యి. మొత్తానికి నాకు ఇట్లా ఈ మధ్యలో హెల్ప్ చేస్తున్నాను, ఇంతకుముందు చేయకపోగాని ఇప్పుడు హెల్ప్ చేస్తున్నాను.
మమ్మీ చెప్పాలా ఫోన్ చేసి అని?
ఛార్జింగ్ ఉందా ఫోన్లో?
ఉంది డాడీ ఫోన్లో.
సరే పో. ఇదిగోండి ఇప్పుడైతే కజ్జికాయలు అయితే కాల్చడం అయిపోయింది, అంటే డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇంకా కొంచెం మిగిలిన పిండి ఉంటే చపాతీ చేస్తే చపాతీ అయితే కాలుస్తున్నారు. ఇదిగోండి మొత్తం గ్యాస్ దగ్గర అయితే మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోయింది. పొద్దున ఛాయ్ లేక సరిపోతాయి. ఫస్ట్ చేస్తే అప్పటికి జస్ట్ 4 తినొచ్చు.
అవును.
చిన్నోడికి 2, జస్టుకి 2 అని వాడే కాల్చిండు. వాడే తినొచ్చు, వాడు కొంచెం పాపం.
చూసారు కదా, మా హస్బెండ్ అయితే నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్పాను అని అంటే, ఈ రోజు ఒక రోజే చేస్తున్నారని చెప్పేసి నేను అసలు చూపించట్లేదు. అసలు డైలీ చాలా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు, కానీ నేను ఎప్పుడు కూడా వీడియో అనేది షూట్ చేయలేదు. ఈ రోజు మాత్రం వీడియో షూట్ చేశాను. అది కూడా ఇంకా ఒకసారి వీడియో షూట్ చేసుకో అని చెప్పేసి తను అనగానే నేను షూట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంతమంది భర్తలు పని చేస్తూ ఉంటే ఇంకా మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు ఎందుకు నేను ఛాన్స్ ఇవ్వడం అని చెప్పేసి నేను ఎప్పుడు కానీ వీడియో షూట్ చేయలేదు. కానీ మా హస్బెండ్ అన్నారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని ఎందుకు, మన కోసం మనం వీడియో షూట్ చేసుకుందాము, నేను పని చేస్తున్నాను, నేను నా ఫ్యామిలీ కోసం చేస్తున్నాను, నేను నీ కోసం చేస్తున్నాను, ఎవరేమనుకుంటే నాకేంటి అని చెప్పేసి తను అన్నారు. కాబట్టి నేను ఇంకా ఈరోజు వీడియో షూట్ చేస్తున్నాను. దాదాపు అయితే నేను అసలు ఎప్పుడు కానీ ఇంకా మా హస్బెండ్ ఏదైనా పని చేస్తుంటే నేను అసలు వీడియో షూట్ చేయను. ఇంకా ఈ రోజు తను చేసుకోమన్నారు కాబట్టి నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకా నేను బాగుండి మాత్రం తనతో చేయించను అనమాట. అది తనకు కూడా తెలుసు. నాకు బాగాలేకపోతేనే అది కూడా నేను చెప్పకపోయినా చేస్తూ ఉంటారనమాట పని అయితే ఏదైనా. అంటే నేను చెప్తేనే చేస్తానని ఏం లేదు, నేను చెప్పకపోయినా చేస్తారు. ఒక్కొక్కసారి నేను వద్దన్నా చేస్తూ ఉంటారనమాట. అలా అర్థం చేసుకునే హస్బెండ్ ఉన్నారు కాబట్టి నేను ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోయినా, ఏది బాగాలేకపోయినా, నేను ఎవరు లేకపోయినా ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను అంటే దానికి రీజన్ మా హస్బెండ్ అనమాట. అంటే నన్ను అంత బాగా చూసుకుంటారు కాబట్టి నేను ఎవరు లేకపోయినా, నా హెల్త్ బాగాలేకపోయినా, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.